ఎంపీపీ స్కూల్, సాకేవూరు, పలమనేరు మండలం, చిత్తూరు జిల్లాలో ఐదవ తరగతి చదువుతున్న ఏఆర్ పరిణిత ఇప్పుడు నూరు పద్యాలు చెబుతుంది.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చ విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీళ్ళ మొక్కటి చాలు, తలుకు వెలుపురాలు తట్టడేల చాటు పద్యమిలను చాలదా ఎక్కటి విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన కలుగు వాక్కు వలన కలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు నెక్కుడ ఐశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు ఆ విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును, సాన బలిమి కాని తన బల్మి కాద విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటల్ల కదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్న వారి కంటే గనులు లేరు, ఎన్న గురిని కన్న ఎక్కువ లేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందున అపరాధములు చేసి మంచి వాని వలన మనుజుడుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. వినదగునెవ్వరు చెప్పి వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికెల్ల నిజము తెలిసిన మనుజుడైపో నీతిపరుడు మహిలో సుమతి. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి, పారకు మీ రుణమందున మీరకు మీ దూరభాగ్యమేదు సుమతి. తన కోపము తన శత్రువు, తన శాంతమే తనకు రక్షాదయ చుట్టంబవు, తన సంతోషము స్వర్గం, తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి. సిరిదా వచ్చిన వచ్చును సలలితముగ నారికేల సలిలము భంగిన్, సిరిదా బోయిన బో కరమింగిన వెలగ పండు కరమిను సుమతి. ఉపకారికి నుపకారము విపరీతముగా దుసేయ వివరింపంగా, నపకారికి నుపక నెపమెన్నక సేయువాడి నేర్పరి సుమతి. కూరిమి గల దినములలో నేరములెన్నడు కలగనేరు, మరి ఆ కూరిమి వెరసంబైనను నేరములేల తోచుచుండు నిక్కము సుమతి. నడువకు మీ తెరువక్కట కుడువకు మీ శత్రునంట కూరిమి తోడ, ముడువకు మీ పరధనముల నుడువకు మీ ఎరుల మనసు నవ్వగ సుమతి. ఆ కన్న కూడి అమృతము తాకుండక ఇచ్చువాడే దాత చరిత్ర, సోకొచ్చు వాడే మనుజుడు తేకు వదలవాడే వంశ తెలుపుడు సుమతి. అనగననగ రాగ మతి చెల్లుచునుండు తినక తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యమును పరికింపగావచ్చు బహుళ శ్రద్ధ చేయము పలకవచ్చు సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదువుకున్న సౌఖ్యము నుండదు చదువు చదువనేని సరసుడగును చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఐక్యమత్యమొక్కట ఆవశ్యకంబెప్పుడు దాని బలిమినంతనైన గూడు గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలములు నీట బాసిన కమలాత్ముని లక్ష్మి శోకి కమలం తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. లావుగల వాడి కంటెను భావింపగ నీతి పరుడే బలవంతుండ గ్రామమంత గజంపును మావటి వాడెక్కినట్లు మహిళో సుమతి. కలిమిగల లోబి కన్నను వెరస్తముకు పేద మేలు ఇతరని అయినంచని చాలు కాదా కులనిధి అంబోధి కన్నా గువ్వల చన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గం లలిత సుగుణజాలు తెలుగు బాల. సంపదలు తేలినప్పుడు చకుమలాడి అన్న తమ్ముడు అను వాటలాప్తవరలే కష్టదినములలో దిక్కుగాంచినప్పుడు చేయి అందించేవారికి చెలిమి కాండ్రు. ధనము కూడా బెట్టి దానంబు చేయక తాను తని కలస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికి విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రి పుత్రుడు జన్మించినప్పుడే పుత్రుడు జనులాకు పులిని కనుగొని పగ పుత్రోత్సాహంబునాడు కొందురు సుమతి. పనుల కొరకు నదులు ప్రవహించు, గోవులు పాలించు, చెట్లు పూలు పూయి పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాలు తెలుగు బాల. బలవంతుడు నాకేమని పలువరతో నిగ్రహించి పలుకుట మేళ బలవంతమైన శత్రువు చెలిసి చేత చిక్కి చావదు సుమతి. మొదలు చూసిన కనుగొప్ప పిదప కొరచ ఆరు కొంచెము తరువాత నతుకమూచు తనను తెరపూర్వ పరభాగి జనితమై ఛాయకపోయి సుజన సజ్జనుల మైత్రి. ఎంత చెలిమి ఉన్న ఎగతాళి చేయకు సరసమంతనంత విషమగును మాట జారి నేను తీసుకోలే తెలిసి మెలుగుమయ్య తెలుగు బిడ్డ. మతములన్నీ ఉన్న మానవత్వం ఒకటే దాశ మతములన్నీ ఉన్న మానవత్వం ఒకటే, జాతులన్నీ ఉన్న నీతి ఒకటే, పదములన్నీ ఉన్న పరమార్థం ఒక్కటే వాస్తవమున వారి మాట. బ్రతకవచ్చుగాక బహుబంధములైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన జడుగాక పడుగా మాట తిరగలేరు మానధనులు మాట తిరగలేరు మానధనులు. పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు మాట కన్నా నెంచ మనిషి కులము కన్నా మిగిల గుణము విశ్వదాభిరామ వినురవేమ. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నల్లక పారు నేడు విజుడు.
చొప్పడిన యూరును చొప్పడకున్నట్టియు చొరకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవం, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబురా. నవి బాలబాట నార్లమాట చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చేయరాదు, పసము మేలు చేసి పొమ్మనుటే చ విశ్వదాభిరామ వినురవేమ. మచ్చిక లేని చోట అనుమానం వచ్చిన చోట మెండుగా కుచ్చుతునున్నని నాలిక నించని చోట వివేకముందురే నచ్చట మోసమన్న సుగుణాకర బ్రహ్మయ్య సింగదీమని. నీ నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారమును చేయి. కాళికాంబ హంస కాళికాంబ పొరిలేయ ఎనరించిన నరవల ఎప్యము తన మనమ్మున కగు దానరులకు నవిశ్లేయకుడికి పరాయణం పరద పరాయణం పరమధర్మ పథములకెల్లన్. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతి, నీతియుతముండెప్పుడన్ను నీత కుదురున్. చదువని వాడే గుండగు చదువని సద సద్వివేక చతురత కలుగున్, చదువగ వలయును జనులకు చదివించద నాయలద్ద చదువుము చదువుము తండ్రి. తరువల తెరసఫల భార గుర్తగాంచు నింగిరేలుచు అమృత మసంగు మేగుడు గతులుగా బుధుల అమృద్ధి చేత జగతి పకర్తలకు నిధి సహజ గుణము. దొరలు దోచలేరు దొంగలు ఎత్తుకుపో భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనము విద్యాధనమురా లలిత సుగుణ జాల తెలుగు బాల. కుల కులము కలము చేత బట్టి కావ్యము రచించే పొలము కలము చేత బట్టి కావ్యము రచించే హలము చేత బట్టి పొలము దున్నే కలము హలములందు గనుడురా పోతన్. లలిత సుగుణ జాల తెలుగు బాల. పరగరాతి గుండు పగల గొట్టగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తు మనసు కరిగింపగారాదు. లలిత సుగుణ జాల తెలుగు బాల. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుట కాదు, చచ్చి కూడా చేయని శిక్ష తరువు త్యాగభావమునకు తరువులే గురువు. లలిత సుగుణ జాల తెలుగు బాల. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పల్లులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిధులురా. లలిత సుగుణ జాల తెలుగు బాల. పట్టు పట్టరాదు పట్టి విడవరాదు, పట్టనేని బిగియ పట్టవలను, పట్టి విడుచుట కన్న పరిచచ్చుట ఏ మేలు. విశ్వదాభిరామ వినురవేమ. తప్పులన్నీ వారు తండోపతండంబు ఉరిజనుల కళ్ళ నిన్ను తప్పు తప్పులన్నీ వారు తమ తప్పులెరుగు. విశ్వదాభిరామ వినురవేమ. వెలుగుతోలు తెచ్చి ఏడాది ఎతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన బలుపున. విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడ మేనుమయ్యుండును, పట్ట వచ్చి చూడ పురుగులుండు, పిరికివాని మదిలి బింక మీలాగురా. విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా మరియు అది విత్తనంబు మరియు వృక్షంబునగునంట. విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచార బాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా. విశ్వదాభిరామ వినురవేమ.
కులములోన నొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయోనములోన మలయ జంపున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు పుట్టనేమి పుట్టలోన చదువు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ చూడ మీద నల్లగా నుండు గొరికి చూడులోన జురుకుమని సజ్జనులు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ. ఎప్పుడు సంపద కలిగినప్పుడు బంధువులు వచ్చురది ఎట్ల ఎప్పుడుగా తెరువు నిండిన కప్పలు పదివేలు చేరుగలరా సుమతి. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచు, చీడ పురుగు చేరి చెట్టు చెరుచు, స్తుండు చేరి గుణవంతు చెరుచురా విశ్వదాభిరామ వినురవేమ. చదువురాని వాని జనులు మెచ్చరు సొమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు, దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియ మంచి చెడ్డ తెలుగు బిడ్డ. భూమి నాది ఎన్న భూమి తక్కున నవ్వు, దానహీన చూచి ధనము కదన మీద చూచి కాలుండి నవ్వును విశ్వదాభిరామ వినురవేమ. చీమలు పెట్టిన పుట్టలు పాములు కిరవైనట్లు పాములుడు తగని హేవమ్మ కూడబెట్టిన భూమి శిలపాలజేరు భూమిలో సుమతి. ఆలుస్తులు మాయ అన్నదమ్ములు మాయ తల్లి తండ్రి మాయ తాను మాయ తెలియనీదు మాయ దీనిల్లు పాట విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతకవచ్చు క్రమం కాని మనసు విరిగినేని మచ్చేర్చరాదు విశ్వదాభిరామ వినురవేమ. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సకల ఘనతను తెచ్చును, ఎంతటి గుణమల కుప్పలకునైనా గువ్వల చెన్న. పసుల వన్న వేరు పాలల్ల ఒక్కటి, పుష్పజాతి వేరు పూజ ఒకటి, దర్శనంబులారు దైవంబులు ఒక్కటే విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంగు ఒక్క పోలిక నుండి చూడ చూడ రుచులదా పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఆశ కన్న దుఃఖమతిశయంబుగా చూపు నిలుపకున్న సుఖము లేదు, మనసు నిలుపకున్న మరి ముక్తి లేదయా విశ్వదాభిరామ వినురవేమ. అల్పసుఖములను ఆశించి మనుజుండు బహుళ దుఃఖములను బాధపడును, పర్షకమ్ము నన్ను బ్రతకంగా నేరడు విశ్వదాభిరామ వినురవేమ. అడిగిన జీతం బియ్యని మిహిమేలకు దొరని గొలిచి మిడిపుట కంటే వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుకు బ్రతకవచ్చు మహిళ సుమతి. అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమును బొల్లున దంచిన బియ్యము తెల్లని కాకులు లేవు తెలియము సుమతి. భూమిలోన పుట్టు భూసారమెల్లను తనువులోన పుట్టు తత్వమేల్ శమములోన పుట్టు సర్వము తానవును విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని తనువులైన మృతికి నట్టము కావు, మృతిని గెలవలేరు ఎరుక దొంగరీతిగాక దొరుకునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదివి ఎన్ని నేర్చిన గాని ఈనడో గుణంబు మానలేడు, కొగ్గు బొగ్గు పాల గొడుగు పోవునా మలినం విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పులేని భార్య నుండి ఫలం వేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి సద్గుణంబు లేని చదువు ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. అడిగిన జీతం బియ్యని మేలపు దొరలు చిమిడి కొట్టు కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్ను కుర్రతే మహిళ సుమతి. కన్నులందు మొదగప్పు కానరు గాని నురుడు ముల్లటేరు నిన్న దద్దులైన వారు తమ కంటే తక్కువ. విశ్వదాభిరామ వినురవేమ. కర్మగుణములన్నీ కడబెట్టి నడుక తత్వమేలా తనకు తగులుకు నూనెలేని దివ్య నూపుల మండున. విశ్వదాభిరామ వినురవే. ఆశనీలు మోసి కాలు మగం వాచి ఎందు సుఖము లేక ఎండి ఎండి చచ్చి వెనుక ముక్తి సాధింపగలరకు. విశ్వదాభిరామ వినురవేమ. కుండ కుండ కుంభమన్రు కొండ పర్వతమన్రు ఉప్పులవనమన్రు ఒకటిగాదే భాషలింతే వేరు పరతత్వమొక్కటి. విశ్వదాభిరామ వినురవేమ. కుక్క గోవు కాదు కుందేలు పులి కాదు దోమ గజము కాదు దొడ్డదైనా లోబిదాతగాడు లోకంబు లోపల. విశ్వదాభిరామ వినురవేమ. కులము గలుగు వారు గోత్రంబు గలుగురు విద్య చేత విజయింపు వారు కుంది గలుగు వాని బానిస కొడుకులు. విశ్వదాభిరామ వినురవేమ. మనసులోనే పుట్టు మాయ సంసారము మనసు విడిగనేని మాయ తొలుగు మనసు నిలిపనేని మతి తానే బ్రహ్మము. విశ్వదాభిరామ వినురవేమ. మాటలడుగుకున్న మంత్రంబు దొరకదు మంత్రముడుగుకున్న ముడి కురదు మనసు నిలపకున్న మరి ముక్తి లేదయా. విశ్వదాభిరామ వినురవేమ. ముక్కు త్రాళ్ళగుచ్చి మురికి పోవగదో కచ్చ నీరు నుంచి కడిగి కడిగి డొక్కదొలిచినంత దొరకునా మోక్షం. విశ్వదాభిరామ వినురవేమ. మొండివానికేల ముంజేతి కడియాలు కొత్తివానికేల కర్ర పండ్లు గాడిదలకు నేల గడ్డముల్ మీసముల్. విశ్వదాభిరామ వినురవేమ. మొదట నాసబెట్టి తుదలేదు పొమ్మన పరబలోబులైన పాపులకును వారి దాకి వగ చెడిపోవరా. విశ్వదాభిరామ వినురవేమ. రాతి బొమ్మకేల రంగైన వలలు గుళ్ళు గోపురములు కుంభములను కూడగుడ్డ తాను గోరునా దైవంబు. విశ్వదాభిరామ వినురవేమ. విద్య లేని వాడు విద్వాంసుల కడలు ఉండగానే పండితుండుగాడు కొలని హంసల కడ కొక్కర ఉన్నట్లు. విశ్వదాభిరామ వినురవేమ. వ్యాధి కలగనేని వైద్యుని చేతన మందు దొరకగాని మానదెందు చంద్రదీపమడక చీకటి పాలునా. విశ్వదాభిరామ వినురవేమ. కోతి బట్టి తెచ్చి కొత్త పుస్తకము గట్టి కొండ ముచ్చులల్ల పరిచినట్లు చేతిను మధ్య నిర్భాగ్యులుందురు. విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారి చెంబు గదులని గతి తోడ మురికి కాలు పారు మూత తోడ అది కుడోచున్నట్లు అది డోరగ. విశ్వదాభిరామ వినురవేమ. చదివి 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 చావంగ నేలను చావు లేని చదువు చదవ చదువు మధ్య మెరిగి చదివిన చదువురా. విశ్వదాభిరామ వినురవేమ. చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ పెట్టు బల్మిలేని వేళ పంతంబు చల్లదు. విశ్వదాభిరామ వినురవేమ. చిప్పలోన బడ్డ చినుకు ముత్యంబయ్యే నీట పడ్డ చిలుక నీళ్ళ గలిసే ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ. చెట్టు చేమ గొడ్డు చుట్టు గోడలు పెట్టి ఎట్టు నట్టు పెద్ద ఇల్లు గట్టి మెట్టుపడు నరుడు మీద చేటెరుగక విశ్వదాభిరామ వినురవేమ. చెమట కారినట్టు శ్రమ పెట్టి దేహంబు గడన చేసి కూడా కొలవు తల్లిదండ్రి సొమ్ము తాదుంట కారాదు విశ్వదాభిరామ వినురవేమ. చేటు వచ్చినేని చెడునాడు దైవంబు మేలు వచ్చినేని మెచ్చుతన్ను చేటు మేలు తలప చేసిన కర్మములు విశ్వదాభిరామ వినురవేమ. జీవి జీవి చంపి జీవికి వేయగా జీవి వలననేమి చిక్కి ఉంటే జీవి హింసలకుని చిక్కునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాము కన్నవారు తమగన్న వారును చచ్చుటల్లా తమకు సాక్షి కాదే బ్రతుకుటల్లా తమకు బ్రహ్మ కల్పంబులా విశ్వదాభిరామ వినురవేమ.